Mysore pak మధ్యలో డార్క్గా వచ్చి పైకి ఇలాగా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కప్పు శనగపిండి తీసుకుని గిన్నెలో వేసేస్తున్నాను. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు పంచదార, కప్పున్నర నెయ్యి నూనె కలిపిన ఆయిల్ అనమాట.
ఏం చేస్తున్నారు మేడం?
mysore pak చేస్తున్నాను. టేస్టీ టేస్టీ mysore pak చాలా బాగుంటుంది. చాలాసార్లు చేశాను కానీ వీడియో తీయలేదు. ఈసారి ఈ వీడియో తీద్దామని చెప్పి ఈ కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇదే కప్పుతో 2 కప్పుల షుగర్ అనమాట, పంచదార పాకం కోసం. ఇందులో వేసేసుకుని, ఏంటి ఇందులో నలకుంది, కొద్దిగా ఈ షుగర్ ములిగేంత వరకు వాటర్ వేసుకుని పాకం రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేస్తాను. స్టవ్ ఆన్ చేసి పాకం రెడీ చేసుకోవాలి. చాలా బాగుంటుంది mysore pak. చాలాసార్లు చేశాను కానీ వీడియో చేయలేదు. ఈసారి వీడియో చేద్దాము, అందరికీ చూపిద్దామని వీడియో చేస్తున్నాను. మా అబ్బాయికి చాలా ఇష్టం ఈ mysore pak అంటే. నెయ్యి కూడా ఈరోజే కాసాను. ఈ నెయ్యి వేసి ఇప్పుడు mysore pak చేస్తాను. హాఫ్ కప్పు వేస్తున్నాను నెయ్యి, ఒక కప్పు ఆయిల్ వేస్తాను. ఎందుకంటే కప్పు నెయ్యి వేసిస్తే నెయ్యి అయిపోతుందండి. రోటి పచ్చళ్ళలోకి వీటిలోకి తినాలి కదా మరి, అందుకని చెప్పి హాఫ్ కప్పు వేస్తాను. ఒక కప్పు ఆయిల్ వేస్తాను. కప్పు ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా రైస్ రిచ్ ఆయిల్ అయినా ఏదైనా పర్లేదు, రిఫైన్డ్ ఆయిల్ బాగుంటుంది ఏ ఆయిల్ అయినా సరే.
ఇప్పుడు దీన్ని వేడి చేయాలి. ఈ ఆయిల్ని వేడి చేయాలి. వేడి చేసి ముందు ఒకసారి ఇలాగా ఈ పంచదార పాకం ఒకసారి కలుపుకుని ఇది ఉంది కదండి శనగపిండి, ఇందులోకి ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని కలుపుకుంటే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. పాకంలో వేసినప్పుడు ఉండ కట్టకుండా ముందుగా ఈ శనగపిండి ఇలా కలిపేసి ఉంచుకుంటే ఉండ కట్టదనమాట. ఆయిల్ నెయ్యి కలుపుకున్న ఉన్నది ఉంది కదండి లిక్విడ్ ఆయిల్, ఆ ఆయిల్ వేసి ఈ విధంగా కొంచెం ఇలా జారుగా వచ్చేలా కలుపుకుంటే మనం దీన్ని పాకంలో వేసినప్పుడు ఉండలు కట్టకుండా mysore pak బాగుంటుందన్నమాట. పిండి ఉండ కట్టదు. పొడి పిండి వేసేస్తే మళ్ళీ పాకంలో ఉండ కట్టేస్తుందని భయపడతాం కదా, అందుకని ముందుగా ఇలా కలిపేసుకోవాలి. ఇది తీగ పాకం రావాలి, తీగ పాకం వస్తే బాగుంటుంది. పాకం అది ఉడికిలోపు ఒక గిన్నెకి, అంటే మనం ఎందులో అయితే mysore pak వేసుకుంటామో ఆ గిన్నెకి ఈ విధంగా నెయ్యి రాసి పెట్టుకుంటే ముందుగానే మనకి లేట్ చేయకుండా తొందర తొందరగా mysore pak ఇందులో వేసేసుకోవచ్చు. mysore pak ఉడికిన వెంటనే, లేదంటే లేట్ అయిపోతే అందులోనే మూకుల్లోనే గట్టిపడిపోతుంది. అందుకని ముందుగా నెయ్యి రాసిలాగా పక్కన పెట్టుకోవాలి గిన్నె.
తీగపాకం వచ్చిన తర్వాత ఈ విధంగా కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అది వేసేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా ఇలా మిక్స్ చేస్తూ పక్కనే ఆయిల్ కూడా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పక్కన స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకుంటూ దీన్ని కూడా బాగా ఇలా కలుపుకుంటూ ఇలా ఇది ఉడికేటప్పుడు వేడిగా ఉన్న ఆయిల్ పోసుకుంటూ కలుపుకుంటూ చూడండి, పక్కనే మరుగుతుంది కదా ఆయిల్ కూడా. ఇలా ఆయిల్ అంతా అయ్యే వరకు పోయడం, కలపడం. వేడిగా ఉన్న ఆయిల్ పోస్తూ ఉంటే ఇది పిండి బాగా వేగి చాలా బాగుంటుంది mysore pak. పోసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా లాస్ట్ ఉన్న ఆయిల్ కూడా వేసేసి ఒకసారి ఇలా కలుపుతూ ఉంటే ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది. ఇప్పుడు దీన్ని నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలో వేసేసుకోవాలి. కొంచెం లోతుగా ఉన్న గిన్నె తీసుకుని వేసుకుంటే ఇలా ఒక 10 మినిట్స్ వదిలేస్తే గట్టిపడుతుంది. mysore pak అయితే ఈ విధంగా గిన్నెలో వేసాను. mysore pak చేసిన నాన్ స్టిక్ పాన్ చూడండి, సేమ్ అదే సైజులో ఉన్న ఇంకో పాను. ఇవి రెండు కూడా నాకు జిఆర్టీలో గోల్డ్ స్కీమ్ కట్టినప్పుడు వచ్చినాయి అనమాట గిఫ్ట్లు. గోల్డ్ స్కీమ్ కట్టినప్పుడు ఈ గిఫ్ట్స్ వచ్చినాయి ఈ రెండు. ఇంకా చాలా గిఫ్ట్స్ వచ్చినాయి. నెక్స్ట్ వీడియోలో నేను గోల్డ్ స్కీమ్ కట్టినప్పుడు నాకు వచ్చిన గిఫ్ట్లన్నీ వీడియో చేసి పెడతాను. ఈ నాన్ స్టిక్ పాన్లు ఒక్కొక్కటే 1500 అలా ఉంటుంది. స్కీమ్ కట్టినందుకు నాకు చాలా బెనిఫిట్స్ వచ్చినాయి అనమాట. అప్పుడు చాలా సామాన్ తెచ్చుకున్నాను నేను జిఆర్టీ నుంచి. గోల్డ్ కొనుక్కున్నాను, అలాగే ఈ సామాన్లు కూడా తీసుకొచ్చాను. చాలా బాగా యూజ్ అవుతుంది నాకు ఈ నాన్ స్టిక్ పాన్లు విని.
గిన్నెలో వేసి 10 మినిట్స్ తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనకు కావాల్సిన సైజులో ముక్కలు వస్తాయన్నమాట. మనకు కావాల్సిన సైజులో ఘాట్లు పెట్టుకోవాలి. బాగా చల్లారిపోయే వరకు ఉంచి ఘాట్లు పెడితే సరిగా ముక్కలు కట్ అవ్వండి. అందుకని 10 మినిట్స్ తర్వాత ఇలా ఘాట్లు పెట్టేసి ఉంచుకోవాలి.
ఇది ఇంకా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేస్తాను. ప్లేట్ తీసుకుని ఇలా దీనిపైన బోర్లించి దీన్ని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుని ఒకసారి ఇలా ట్యాప్ చేస్తే వచ్చేస్తుంది మొత్తం. చూడండి ఎంత బాగా వచ్చిందో mysore pak. చూడండి ఎంత బాగా వస్తుందో. కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా, చూడండి ఘాట్లు పెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, దాన్ని స్లోగా ఇలా అంటే ఆ ముక్క చూడండి mysore pak మధ్యలో డార్క్గా వచ్చి పైకి ఇలాగా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి mysore pak. చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. లోపల డార్క్ కలరు, పైన గుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది.
Mysore pak గుల్లగా టేస్టీగా చాలా బాగుంటుందండి. అలాగే ఈరోజు రొయ్యల ఆవకాయ జంతికలు కూడా చేశాను. రొయ్యల ఆవకాయ జంతికలు వీడియోస్ మా ఛానల్లో ఫుల్ డీటెయిల్స్తో ఉన్నాయి, చూడండి. చాలా ఈజీగా చేసుకుని mysore pak మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.